మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు మరి ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తున్నారు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి రెండవసారి పోచా బ్రహ్మానందరెడ్డి గారికి మళ్ళీ ఇక్కడ నంద్యాల పార్లమెంట్లో టికెట్ ఇచ్చారు. సరే, మరి పోచా బ్రహ్మానందరెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినారు. నేను అసలు కల్తీ విత్తనాలను చేస్తున్నామని అన్నారు. దాని మీద ఆధారాలు ఉంటే నేను పోటీ నుంచి విరమించుకుంటా అని చెప్పి ఆయన. ఇప్పుడు ముఖ్యంగా నేను ఆయనను తీసుకెళ్ళి, అయితే గన్మ్యాన్లు కానీ సెక్యూరిటీ కానీ ఎవరు ఉండకూడదు, తీసుకెళ్ళి ఒక ఊర్లో నిలబెడితే ఆయన ఫలానా ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి అని గుర్తిస్తే ఏ ఊర్లోనైనా మేము పోటీ నుంచి విరమించుకుంటాం. నువ్వు ఏ గ్రామంలోనైనా మీరే చూస్ చేసుకోండి, ఈయన ఫలానా నంద్యాల ఎంపీ అని గుర్తించి ఇదిగో ఈయన పోచా బ్రహ్మానందరెడ్డి అని చెప్పి గుర్తించగలిగితే నంద్యాల పార్లమెంటు 7 సెగ్మెంట్స్లో, 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఏ పల్లెనైనా ఏ టౌన్లోనైనా ఆయనను తీసుకెళ్తే గన్మ్యాన్లు గిన్మ్యాన్లు ఏది లేకుండా పోవాలి. పోతే ఆయనను గుర్తుపడితే ఇంకా మేము మానుకుంటాం పోటీలో నుంచి. అడ్రస్సే లేదు ఈయన. ఎంత అంటే ప్రజలంటే ఈయనకు ఎందుకు అసహ్యం. ప్రజా సమస్యలు అనేవి పట్టించుకోకుండా పార్లమెంటు మెంబర్ అయ్యి తను సొంత ఆస్తులను పెంచుకున్నాడు. ఎక్స్పోర్ట్స్ దీంట్లో స్టాండింగ్ కమిటీ మెంబర్లుగా కూడా ఉన్నట్టుగా తెలిసింది. అంత మొత్తము తన సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు తప్ప ప్రజా సమస్యలు ఒకటి కూడా తీరలేదు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు మీరు? మీ గొప్పతనాన్ని మీరే పొగుడుకుంటూ అది రైతులు చెప్పాలా, లేకపోతే పొలాలు పోగొట్టుకొని ఎవరైతే బలవంతంగా రాపించుకున్నటువంటి మరి రైతాంగం చెప్పాలా మీరు చాలా మంచోళ్ళు అని చెప్పి? ఈరోజు చూస్తున్నాం మనము దాదాపుగా ఈయన సీడ్ బిజినెస్ 1990 అనుకుంటా అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అంతకు ముందు స్టార్ట్ అయిన దీంట్లో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. సొంత మండలం ఉయ్యాలవాడ మండలం కూడా అక్కడ మరి విత్తనాలు, జొన్న, ఇదే రకంగా పత్తి, అనేక రకాలుగా అన్ని రకాలైనటువంటి విత్తనాలను సప్లై చేశారు. ఆయన అసలు ఎక్కడ పనిచేస్తుండే ముందు? ఇక్కడే మన రీసెర్చ్ సెంటర్ చాలా ఫేమస్, అది చాలా ఫేమస్ రీసెర్చ్ సెంటర్ సౌత్ ఇండియాలో. Nandyal research centre, agriculture research centre ఈ సౌత్ ఇండియాలోనే the best research centre, చాలా పేరు తెచ్చుకున్న రీసెర్చ్ సెంటర్. ఎన్నో హైబ్రిడ్ రకాలు, ఎన్నో వంగడాలు అక్కడ తయారు చేశారు, రైతులకు అందించారు. అక్కడ పనిచేస్తున్నటువంటి అతను అందరికీ తెలిసిందే, ఎప్పుడు ఆయన జాబ్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఎప్పుడు స్టార్ట్ చేశాడని చెప్పి. నా ముందుకెళ్తే చాలా మంది అంటున్నారు, మరి టెక్నాలజీ కూడా దాంట్లో బయటికి వెళ్ళిపోయింది కొంతమందితో అని చెప్పి. ఈరోజు మేము అడుగుతున్నాము మీకు, మరి ఇది రైతులకు సంబంధించింది, వేరే అయితే అది వేరు. రైతులనే వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల ప్రాంతంలో ఉన్న రైతులు దేవుళ్లతో సమానం. వారు రైతులే దేవుళ్ళు, కష్టపడుతున్నారు, ఎండినా పండినా అప్పుల పాలైనా వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. అటువంటి దేవుళ్ళు వారు, ఈ దేశంలో వాళ్ళే దేవుళ్ళు. అటువంటి దేవుళ్ళను మోసం చేసేది ఈరోజు అనేక రకాలుగా అనేక రకాలైన సీడ్స్ అంతా ఫేక్ సీడ్స్ సప్లై చేయడం, చాలామంది ప్రాణాలు కోల్పోయినారు. ఈరోజు ఈ సామ్రాజ్యాన్ని విస్తరించారు ఎక్కడెక్కడో ఏ రాష్ట్రాలకు అయినా. మీరు ఏం చేశారో చెప్పండి. మీరు పార్లమెంటు మెంబర్గా గాలిలో కొట్టుకొచ్చారు, పెద్ద గాలి సునామీ మాదిరిగా కొట్టింది ఆ గాలి, దాంట్లో కొట్టుకొస్తే నువ్వు కొట్టుకొని పార్లమెంట్ మెంబర్ అయినావు. అయిన తర్వాత నువ్వు చేసింది ఏంటి? ఒకటొకటి ఒకటొకటి నేను చెప్తాను. అలగనూరు రిజర్వాయరు తెగిపోతే దాన్ని రిపేర్ చేయించే దానికి ఏం ప్రయత్నం చేసినావు? 5 ఏళ్ళు అయ్యింది. తన సొంతం ఉయ్యాలవాడ మండల కుందు, ఆయన ఊరు తగిలే పోతుంది కుందు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో శంకుస్థాపన చేయించిరి మీరు జలధరాశి స్కీమ్కు. ఆడ తట్టెడు మన్ను కూడా ఇంతవరకు దాన్ని ఎత్తిపోయారు.
జలరాశి చాలా ముఖ్యమైనటువంటి పథకం. ఊరికే ఫౌండేషన్ వేసి వెళ్ళిపోతుంది. మీరేమన్నా దాన్ని ప్రయత్నం చేసి పూర్తి చేస్తారా? ఈరోజు ఉయ్యాలవాడ మండలం, తన సొంత మండలంలో తాగేదానికి నీళ్లు లేవు, దాని మీద మాట్లాడడం. ఇవే కాదన్నా, గుండ్రేవుల ప్రాజెక్టు చాలా ముఖ్యమైంది మన ఈ నంద్యాల ప్రాంతానికి, మా నందికొట్కూరు కానీ నంద్యాల కానీ ఆళ్ళగడ్డ కానీ. దాన్ని పూర్తి చేసేదానికి ఏమైనా ప్రయత్నం చేశావా? నీ పని నీదే. ఒకటి ఇప్పుడు మన సంగమేశ్వరం నుంచి వచ్చే రోడ్డు ఇటు జమ్మలమడుగు మీద పడి ఇది తిరుపతి వైపు పోతుంది. దాదాపుగా 60-70 కిలోమీటర్లు తగ్గుతుంది డిస్టెన్స్. ఈరోజు ఆ రోడ్డు అలైన్మెంట్ ఎక్కడి నుంచి ఇక్కడికి తీసుకుపోయారు మీరు ఇద్దరు? ఒకవైపున రియల్ ఎస్టేట్ మరి ఉన్నటువంటి శిల్పా వాళ్ళు, అదే రకంగా నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళావు? 3 చాయిసెస్ ఉన్నాయి. ఇటు వెళ్ళే చాయిస్ ఒకటి, కానీ దాన్ని అటు తీసుకుపోయి అక్కడ ఆయన సీడ్ కంపెనీ కాడ టచ్ అయ్యేటట్టు దాన్ని అలైన్మెంటే మార్చి ఇంకా మళ్ళా ఈడ రియల్ ఎస్టేట్ దందా కోసం చేసినటువంటి ఈ శిల్పా వాళ్ళు దాదాపుగా 200-300 ఎకరాలు ఇక్కడ చేసి పెట్టారు. ఇక్కడ మన చాబోలు, తర్వాత పాండురంగం. ఆ రోడ్డును ఇట్లా తిప్పి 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 ఆయన స్థలాలకు దగ్గరలో పోయేటట్టుగా చేసి మీరు బెనిఫిట్ అవుతున్నారు. చాబోల్లో ఇదో ఈయన మహానుభావుడు, ఈయన పోరాడింది ఈయననే. నీ పేరేంటి? నేను మళ్ళీ ఇస్తా పో. శివన్న గారు ఆ రోజు ఏం చేశారో, పొలాలన్నీ ఆయన పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నారు. దొంగ మాటలు చెప్పి శిల్ప మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఇంటికాడ పంచాయతీ చేసి వీళ్లకు అంత పచ్చి అబద్ధాలు చెప్పి రిజిస్టర్ అయిపోయింది. ఎందుకు రిజిస్టర్ అయింది? రిజిస్టర్ మీరు చెయ్యండి, మేము అక్కడ నీటి కుంటను ఏర్పాటు చేస్తాము మీకు అనుకూలంగా అని చెప్తే, వీళ్ళు పాపము ఎస్సీలు, కొంతమంది దళితులు, అసైన్డ్ ల్యాండ్స్ ఎన్నెన్నో ఉన్నాయి, ఆ ల్యాండ్స్ అన్నీ కూడా వాళ్ళ పేరు మీద రాసిచ్చారు. రాసిచ్చిన తర్వాత ఆ హైవే ఫ్యాక్టరీకి నింపుకున్న తర్వాత ఏమైంది? ఈరోజు ఆ పేదవాళ్ళ భూములలో రోడ్డు పోతుంది, జంప్ అయినాయి రేట్లన్నీ. వీళ్ళు చేసిన నిర్వాకం అది. ఎవడన్నా అసైన్ ల్యాండ్స్ కొంటారేమయ్యా?
అది పెద్ద ఇల్లీగల్. అది అసైన్మెంట్ ల్యాండ్స్ కొన్నిక వీలే లేదు. మీరు అందరు ఇరుక్కుంటారు. రేపు పొద్దున ఎంక్వైరీకి పెట్టేసి అందరు ఇరుక్కుంటారు. తీసుకొని పోయి మీరు ఆ రోడ్డును మీ ఊర్లో మీ ఎక్కడైతే పొలాలు ఉన్నాయో ఆ పొలాలలో తిప్పుకుంటా పోయి పాండురంగాపురంకి వెళ్ళి తీసుకెళ్ళి, ఏంటయ్యా ఇది మీ ఇష్టారాజ్యమా? మీ పొలాలకు రేట్లు రానీకినా నేషనల్ హైవే వచ్చేది? ఇదే కాదన్నా, వీళ్ళు చేసినటువంటి నిర్వాకము ఇదో. ఈ చాకరాజు వేముల రైతులను అడిగితే చెప్తారు, మనకంటే బాగా చెప్తారు. 1994 ఆ టైంలో జొన్నలు, ఆ జొన్నలు వేసిన తర్వాత సీడ్ జొన్నలు అవి ఇవి చేసి డబ్బులు కూడా ఇవ్వలే. ఇచ్చి మొత్తము ఇవ్వకపోతే అతను మోటార్ సైకిల్ మీద వచ్చింటే ఎంటబడి కొడితే మోటార్ సైకిల్ ఆడ బారేసి పారిపోయారు. చెప్తారు, వాళ్ళే చెప్తారు. కల్తీ విత్తనాలు ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇదిగో మొన్న ఈ మధ్య కాలంలో ఈయనకు గోడౌన్లు ఉన్నాయన్న, 11 గోడౌన్లు 9 ఉన్నాయి. నాకు తెలిసే వరకు 10, 11 ఉన్నాయి. జమ్మలమడుగు కాడి నుంచి మొత్తం నందికొట్కూరు వరకు గోడౌన్లే. ఆల్ రైట్, ఈ గోడౌన్లలో యాక్సిస్ బ్యాంకు తర్వాత కేవీబీలో ఆ రైతులు పెట్టుకున్న సరుకుకు లోన్లు వాళ్ళ ద్వారా ఇప్పించి కమిషన్ 1.5% కలెక్ట్ చేసుకున్నాడు. ఇదే రైతుల, ఈ రైతు దేవుళ్ళన మోసం చేసేది, రైతు దేవుళ్ళక అన్న డబ్బులు గుంజుకునేది, రైతు దేవుళ్ళక మీరు కల్తీ విత్తనాలు సప్లై చేసేది. నిర్దాక్షిణ్యంగా వీళ్ళు డబ్బులు రావాలి తప్ప రైతు ఏమన్నా సావని కాక, రైతులు ఏమన్నా నాశనం కాని కాక మేము డబ్బు సంపాదించుకోవాలా. ఈరోజు చూడండి, ఇది మీకు ఇస్తున్నాం, ఇది పెద్ద ఎపిసోడ్. ఇది ఈ ఎపిసోడ్లో మన శివన్న గారు ఆ ఊరి గ్రామస్తులంతా చేసినటువంటివి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి చేశారు. ఇవన్నీ మీ ముందు పెడతాం. అదే కాకుండా ఈరోజు చూడండి, పెస్టిసైడ్స్, మళ్ళా పెస్టిసైడ్స్ వ్యాపారం ఇంకా అది ఎంత ఉందో ఆడ, ఆ పెస్టిసైడ్లో ఏం వ్యవహారం ఉందో, ఆ పెస్టిసైడ్స్ సప్లై చేసినప్పుడు ఎట్లా ఈ సీడ్ ప్రొడక్షన్ కోసం మేము ఇస్తున్నాం, పెస్టిసైడ్స్ మేమే ఇస్తామని చెప్పి ఇచ్చి దాంట్లో కమిషన్ రైతులను నట్టేట ముంచేటటువంటిది. ఇదంతా రైతుల మీదనే పడ్డాడు ఆయన, వేరే ఏమి లేదు, రైతుల మీదనే పడ్డాడు ఆయన. రైతులను నాశనం చేసి సంపాదించుకున్నాడు ఆయన. ఇంకొకటి ఇది, దీనంత పాపిష్టి పని ఇంకొకటి లేదు. ఇంకొకటి వ్యాపారం చేస్తే అదే పెద్ద కనపడదు, కానీ ఇది రైతులు, ఇది అది కాకుండా నేనే పంచాయతీలు చేసిన చాలా మా ముచ్చుమర్రిలో. ఈరోజు చూడండి, ఇప్పుడు ఈ మొన్న కల్తీ విత్తనాలు వ్యవహారంలో నువ్వు అలగనూరు చేయలేకపోతేవి, ఇంకోటి చేయలేకపోతే, జోల్దరాశి రిజర్వాయరు చేయకపోతేవి, లాస్ట్కు చివరకు రైతులు పంటలు వేసుకోవద్దని చెప్పి నోటీస్ ఇచ్చిరి, దాన్ని నువ్వు ఎదుర్కోలేకపోతేవి. ఇదే కాకుండా అసలు రాయలసీమలో ప్రాజెక్టులు కట్టకూడదని చెప్పి 365 జీవో నంబర్ అది ఇస్తే ప్రాజెక్టులు కట్టకూడదంట జగన్మోహన్ రెడ్డి జీవో. రాయలసీమలో కట్టక ఇంకెక్కడ కడతావు నువ్వు? రైతులకు సంబంధించి ఈ ప్రాంతానికి నీటి వసతి కల్పించేదానికి ఏదో అడపాదడపాగా చేసే పనులు కూడా చేయొద్దని జీవో ఇష్యూ చేశారు. ఎక్కడ లేదు ఇది దేశంలో. అప్పుడు ఏం చేస్తే మాట మాట్లాడినావా? రైతులు పంటలు వేసుకోవద్దు అని చెప్పి నోటీస్ ఇస్తే మీరు మాట్లాడినారా? లేదే. నీళ్ళేమో అన్నీ కిందికి వెళ్ళిపోయాయి, అంటే తాగనీకి నీళ్లు లేవు. ఈరోజు తాగేదానికి లేవు. నంద్యాల పట్టణంలో 5 రోజులు, 7 రోజులు, 8 రోజులకు నీళ్ళు వస్తున్నాయి. దీనికి మళ్ళీ కథ అల్లి వెలుగోడు రిజర్వాయర్ నుంచి ఇక్కడ తీసుకొస్తున్నాము, ఇక్కడ నించుతామని. ఆడ మోటార్లు లేవు, ఏమి అన్ని పచ్చి అబద్ధాలు. ఇటు చూడండి, కల్తీ విత్తనాలు నేను చెప్పినది కాదు, నకిలీతో మునిగిపోయామని చెప్పి రైతులు చెప్పింది ఇది. ధర్నా చేశారు. ధర్నా చేసి వ్యవసాయ అక్కడ ఆఫీస్ ఏదైతే ఉందో దానికి తాళాలు వేశారు, సిబ్బందిని బయటికి పంపించారు. ఇదే కాదు, కలెక్టరేట్ ముట్టడి కూడా చేశారు. కల్తీ విత్తనాలతో నిండా మునిగిపోయారు రైతులు అని చెప్పి. ఈరోజు నేను చెప్పింది కాదు, మొత్తము వెళ్ళిపోయింది ఇది. ఒక వీడియో, ఒక కమ్యూనిస్ట్ వాళ్ళు ఒక వీడియో కూడా పెట్టారు, చాలా చక్కని వీడియో అది. నకిలీ విత్తనాలతో లక్షల ఎకరాల్లో నష్టం. ఎవరు దీనికి బాధ్యులు? ఓ ప్రజాప్రతినిధి బ్రహ్మానందరెడ్డి గారు, ఆయన దీంట్లో ఈ ముఠా నాయకుడు, కల్తీ విత్తనాల నాయకుడు అని వాళ్ళు, సిపిఐ సిపిఎం వాళ్ళు. ఈరోజు ఎవరు దీంట్లో పంటనే పండక మోకాలెత్తు పెరిగి పూత రాదు, పిందె రాదు, పిందె వచ్చినా రాలిపోతుంది. ఇటువంటి విత్తనాలు వేసి నాశనం అయిపోయారు. దాని మీద ఎంత అజిటేషన్స్ జరిగినాయి. నకిలీ విత్తనాలను అడ్డుకోలేరా? ఇవన్నీ ఎన్ని ఉన్నాయండి.
అలగనూరు రిజర్వాయర్ కానీ, ఇది చూడండి ఆయన ఎట్లా అంటే కోయిలకుంట్లకి వెళ్ళి పోడు. ఆయన ఆఫీస్ నుంచి ఉయ్యాలవాడకు ఆడికి పోవాలంటే కోయిలకుంట్ల రోడ్డు, ఆ రోడ్డు మీద పోడు, చక్కగా నేషనల్ హైవే మీద పోతాడు. పోయి ఆడి నుంచి అట్లా ఉయ్యాలవాడకు పోతాడు, ఆడ ఆలగడ్డ కాడ. ఇవన్నీ కూడా నువ్వు అంత తిరిగి తెలుసుకోలేవు. నువ్వు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని పెట్టలేకపోతుంది మీరు. బుడ్డా వెంకటరెడ్డి గారు అపర దానకరుడు, ఆయన విగ్రహము పెట్టకపోతే ఉయ్యాలవాడలో పుట్టిన గ్రామంలో. ఈరోజు ఒకటే చెప్తున్నాం, నువ్వు చేసిన ఘనకార్యాలు, రైతులను ఆదుకున్నవి ఏమో చెప్పు. రైతులను మీరు నాశనం చేశారు, రైతులు ఆత్మహత్యలు చేసుకునే స్థాయిలో వ్యాపారాలు చేశారు. అది ఇప్పుడు కావాల్సింది ఈరోజు. అంతేగాని రైతులను ఆదుకున్నాము చాలా పెద్ద. ఇప్పుడు చూడండి, 117 ఏళ్ల పరిశోధన స్థానం ప్రాణం తీశారు. ఆర్ఆర్ నిర్వీర్యం చేసిన వైకాపా ప్రభుత్వం. 50 ఎకరాలు వైద్య కళాశాలకు కేటాయింపు. అంటే వైద్య కళాశాల ఎందుకు కట్టలేరు? ఎందుకు కట్టలేరు? ఈడ ఆ మిల్లు ఒకటి ఉంది, నూలు మిల్లు, ఊకినే పడింది అది. దాని మీద కన్నేసింటారు వీళ్ళు. చెరుకు ఫ్యాక్టరీ బాయా, ఇంకా ఇప్పుడు లాస్ట్కు నూలు మిల్లు ఉంది, అది కూడా వేసింటారు. ఇప్పుడు ఏం జరిగిందో అయిపోయింటది అనుకుంటా. ఈరోజు ఆ నూలు మిల్లును వాడుకోవచ్చు కదా, దాన్ని హాస్పిటల్ కట్టొచ్చు. అరే ఇది 117 ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ రీసెర్చ్ సెంటర్ను సర్వనాశనం చేసి పెడితే మీరు. లాస్ట్కు మీరు హాస్పిటల్ ముందరున్న కొట్టాలు మొత్తం బీకిస్తేవి. ఇటు సైటు ఉన్నటువంటి ఏది బొగ్గు లైన్ కదా, ఆ బొగ్గు లైన్లో మొత్తం బీకిస్తేవి.